హాయ్ అండి. ఇంట్లోనే ఉండి నేను బిజినెస్ చూసుకుంటూ పిల్లల్ని మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న వీడియో అయితే తీశాను. ఇప్పుడు ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాము. కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే లేట్ అవుతుంది. హాయ్ అండి, ఇది మార్నింగ్ రొటీన్. అందరూ బాగున్నారని అయితే చాలా చాలా బాగున్నా. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. నేను మార్నింగ్ మార్నింగ్ అయితే 6:30కి లేచాను. ఇంకా లేవడమే పిల్లలకి మెయిన్గా కావాల్సినవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు కొత్తిమీర రైస్ అసలు బిర్యానీ కన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఒక పక్క మా హస్బెండ్కి టీ పెట్టాను, రైస్ కూడా ఉడికేస్తుంది. ఈ లోపు నేను శుభ్రంగా ఇవన్నీ కట్ చేసుకొని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ అన్నీ వేరేసుకుంటూ ఉన్నాను. వీటిల్లో ఎక్కువ మనకి దుంపలు అలాంటివి వస్తుంటాయి కదా, అంటే గడ్డి అలాంటివి, అవన్నీ తీసేసుకొని మనం నీట్గా నేనైతే ఒకేసారి వాష్ చేసేస్తాను. అవి మళ్ళీ పురుగులు అలాంటివి ఏం లేకుండా నీట్గా అయితే చేసేసుకుంటాను. ఇప్పుడు చూసారు కదా, ఇవంతా నీట్గా తీసి పక్కన పెట్టేసుకొని పుదీనా కూడా ఒలిచి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అన్నీ కట్ చేస్తున్నాను, బాగా వాష్ చేసుకోవాలి. ఇంకా తర్వాత మనము ఇవన్నీ కట్ చేసుకొని మనం మిక్సీలో వేసేసుకోవటమే అండి. పిల్లలకి బాగా ఇష్టంగా పెడితేనే లంచ్ బాక్స్ చాలా బాగుంటుంది. లేదంటే అది వెనక్కి వచ్చిందంటే చాలా డిసప్పాయింట్గా ఉంటుంది మనకి కూడా. ఎందుకంటే అయ్యో మనము వాళ్ళు అడిగింది చేయలేకపోయామే, మళ్ళీ బాక్స్లో అది తినలేదే వీళ్ళు అనేదే ఉంటుంది మనకు మైండ్లో. వాళ్ళు స్కూల్కి వెళ్ళటమేమో కానీ వెళ్ళి వచ్చినప్పటి నుంచి అవే మైండ్లో ఉంటాయి వచ్చే వరకు. అందుకని చెప్పేసి నేనైతే కొంచెం ఇష్టంగానే చేసి పెడతాను. వాళ్ళకి ఏది ఇష్టమో అదే లంచ్ బాక్స్లో పెడతాను. ఇక్కడ చూసారు కదా, ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కొన్ని, అవి కొంచెం కారంగానే ఉన్నాయి. టేస్ట్ చాలా బాగుంటుంది. పుదీనా ఒక గుప్పడు వేసుకున్నాను, ఒక చిన్న కట్ట కొత్తిమీర వేసుకున్నాను. దానిలోకి ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా జీలకర్ర వేసుకోవాలి. నేనైతే 2 ఆనియన్స్ మీడియం సైజు కూడా వేసుకున్నాను. అసలు నిజంగా ఎంత బాగుందంటే ఎనీ టైం ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవటమే. మిక్సీ కూడా బాగా మెత్తగా పట్టుకోవాలి, అంతే అండి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్లో మనం మసాలా దినుసులు అన్నీ వేసేసుకోవాలి. అంటే బిర్యానీకి వేస్తాం కదా అవి, మీకు ఏవి అవైలబిలిటీలో ఉన్నా అవి కూడా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే పిల్లలు అయితే బిర్యానీ అనుకొని తినేస్తారు, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఇది పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇక్కడ మెయిన్ టిప్ ఇది ఒక్కటే అండి. ఈ మనం మిక్సీలో వేసుకున్న పేస్ట్ మొత్తము ఒక్కరు కూడా పచ్చివాసన లేకుండా ఆయిల్ పైకి తేలే వరకు బాగా వేయించుకోవాలి. కొంచెం అడుగంటుతుంటే మనం అలా అలా అన్నామంటే ఆ తేమకి అట్లా వచ్చేస్తుంది అనమాట. ప్రాబ్లం ఏమి ఉండదు. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ మొత్తం ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇంక ఈ స్టేజ్లో మనం ముందుగా ఉడకపెట్టుకున్న రైస్ అయితే వేసేసుకోవాలి. నేను కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాను, కొంచెం జీడిపప్పులు, అంటే పిల్లలు అవి చూసారంటే ఇంకొంచెం ఇష్టంగా తింటారనమాట. మనం ఏవి చేసినా కూడా వాళ్ళకి చిన్న చిన్నగా అలాంటివి వేసామంటే పప్పులు అవి బాగా ఇష్టపడి తినేస్తారు.
ఇది మాత్రం కంపల్సరీ 100% కరెక్ట్ అండి. మా పిల్లలైతే అట్లానే తింటారు. జీడిపప్పులు లేదంటే ఎక్కువ పల్లీలు వేసామన్నా కూడా తినేస్తారనమాట. అంత ఇష్టం వాళ్ళకి. ప్రోటీన్ అందినట్టు ఉంటుంది, మనము కూడా హెల్తీగా పెట్టినట్టు ఉంటుంది కాబట్టి మంచిగా ఉంటుంది. ఇప్పుడు రైస్ అంతా వేసేసుకున్నాను కదా, మొత్తం మిక్స్ చేస్తున్నాను పర్ఫెక్ట్గా. రైస్ కూడా నేను కొంచెం సేపు ఆరబెట్టుకున్నాను పక్కన, అప్పుడే మనకి ముద్ద కట్టకుండా నీట్గా వస్తుంది. నేనైతే మరీ పొడి పొడిగా అయితే వేయలేదండి, ఎందుకంటే పిల్లలు తినేటప్పుడు గొంతు పట్టుకుంటుంది కాబట్టి నేను మా ఇంట్లో డైలీ రైస్ ఎలా వండుకుంటానో అలానే పెట్టేశాను. మనకి కంపల్సరీ రైస్ గ్లాస్కి 2 గ్లాసులు వేసామంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. బాస్మతి రైసే కావాలని ఏం లేదు, నార్మల్ రైస్తో కూడా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. మార్నింగ్ నిజంగా ఎవరైనా కూడా కొంచెం లేటుగా లేచినా కూడా ఇది చాలా తొందరగా చేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. అందులోనూ పిల్లలు చాలా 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 ఇష్టంగా తింటారు, నాకైతే బాగా అనిపిస్తుంది. ఇంకా నేను ఇవంతా ఈ రైస్ చేయడానికే టైము ఒక 40 మినిట్స్ పట్టింది అంతే అండి, 40 మినిట్స్ అంతే. ఇంక ఇవన్నీ రెడీ చేసుకొని నేను మళ్ళీ దీన్ని కూడా ఆరపెట్టేసుకుంటాను కొంచెం సేపు. ఎందుకంటే ఆందోళన వేడివేడిగా బాక్స్లో పెట్టామంటే తినబోయేటప్పుడు అస్సలు బాగోదన్నమాట. అంటే మరి కొంచెం మెత్తగా అయిపోయినట్లు లేదంటే ఆవిరి పట్టేసి ఒక రకమైన టేస్ట్ వస్తుంది. అందుకే నేను ఎప్పుడు లంచ్ బాక్స్ పెట్టినా వాళ్ళకి కంపల్సరీ అన్నమైనా ఏ కూర అయినా ఆరబెట్టి పెడతాను. అప్పుడు చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. నేను బాబు వాళ్ళకి ఇలాంటి రైస్ చేసినప్పుడు కంపల్సరీ మార్నింగ్ కూడా ఇదే పెట్టేస్తాను, తినేస్తారు. మా పిల్లలు ఇది వద్దు ఇది కావాలి అలాంటిది ఏమి ఉండదన్నమాట. చూసారు కదా లంచ్ బాక్సులు ఇవి. ఇంకా ఒక ఫ్రూట్ అయితే పెట్టాను, కంపల్సరీ స్నాక్స్ ఏదో ఒకటి పెడతాను. ఏదన్నా స్నాక్స్ లేనప్పుడు పల్లీలు తీసుకుపోతారు, అంటే వేయించిన పల్లీలు. పిల్లలకి మంచి ప్రోటీను, తొందరగా ఆకలి అవ్వకుండా ఉంటుంది. చాలామంది ఎగతాళి చేయొచ్చు, అయ్యో పల్లీలు తింటారా అని. అలాంటివి ఏమి ఉండదండి. నిజంగా పర్ఫెక్ట్గా పిల్లలకి మంచి హెల్తీ ఫుడ్ పెట్టామంటే చాలా చాలా బాగుంటుంది. ఇంక ఈ బాక్సులు వాటి స్టిక్కర్లు దిద్దామంటే రాలేదు, ఇంకా అందుకని రేపు వేడి చేసి తిద్దామని పెట్టేశాను. ఇంక బాబు వాళ్ళు అయితే స్కూల్కి రెడీ అయిపోయారు. ఆ తర్వాత నాది ఇంకా నేను ఇంట్లో ఉండి వర్క్ చేసేది కూడా చూపిస్తాను. అదే ఇంట్లో ఉండి మనం మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి అని అంటే కొంచెం కష్టపడాలి కాబట్టి అవన్నీ కూడా చేసుకుంటాను. ఇప్పుడు పిల్లల ఆటో అయితే వచ్చేసింది. మా పిల్లలకి 8కే స్కూల్ ఉంటుంది, అంటే 8:25కి ఉంటుంది. 8 కల్లా ఆటో వచ్చేస్తుంది. ఇంక ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారంటే కొంచెం ఫ్రీ అవుతాను కొంచెం సేపు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారంటే నేను నా బిజినెస్ వర్క్ స్టార్ట్ చేస్తాను. ఇంట్లో ఈజీగా మన మనీ ఎలా ఎర్న్ చేయాలి అనేది కూడా ఒక వీడియోలో నేను పోస్ట్ చేశాను. ఇది మాత్రం ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని నేను అనుకుంటాను. ఎందుకంటే అమ్మలు ఇంట్లో ఉండి హడావిడి హడావిడిగా పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళకంతా కేర్ చేసి మనం ఇంట్లో ఏం చేయలేకపోతున్నాం అన్న ఫీలింగ్ ఉంటుంది. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఒకప్పుడు నేను అలానే ఫీల్ అయ్యేదాన్ని, ఇప్పుడు అలాంటిది ఏం లేదండి. చాలా బాగా ఈ ఆర్డర్స్ ఇవి తీసుకొని కొంచెం మనీ ఎర్న్ చేస్తామన్నమాట. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for your support. Thank you so much. Thank you.